హలో అండి, హాయ్, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం వండుతున్నానంటే లంచ్ కోసం నేను వండుకుంటున్నానండి. మా ఫ్రెండు ఒక ఆమె లక్ష్మి గారని తను ఒక రెసిపీ చెప్పారు. తను చాలా రోజుల నుంచి అది చేసి పెట్టండి, మీ వీడియోలో చేసి పెట్టండి అంటున్నారు. సరే బాగా వస్తుంది చెయ్యండి అన్నారు. అదేంటంటే వంకాయ చుక్కకూర చేస్తే చాలా బాగుంటుందంట మా ఫ్రెండ్ చెప్పిండ్రు. ఆమె చెప్పినట్టుగా నేను కూడా నేను అట్లనే చేద్దామని ఇవాళ డిసైడ్ అయినా అట్లానే చేస్తున్నా. చుక్కకూర వంకాయ కూర అండి. పచ్చికారం వేసి పచ్చిమిరపకాయల కారము మనం దంచేసుకొని కూరలాగా వండుకోవాలంట, చాలా బాగా వస్తుంది అన్నారు. నేను మామిడికాయ వంకాయ వండుతాను కానీ ఆలుగడ్డ వంకాయ, టమాటా వంకాయ అట్లా వండుతాము. నేను కూడా చుక్కకూర వంకాయ ఎప్పుడు వండలేదండి. అందుకనే ఇప్పుడు అది ట్రై చేద్దాము, చూద్దామని నేను కూడా అట్లే చేద్దామని తను చెప్పిండ్రు కదా, చేసి చూద్దామని చేస్తున్నాను. అట్లా మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను నేను. ఇప్పుడు మనం దానికి ఏమేమి పడతాయి, ఎట్లా చేసుకోవాలి, ప్రాసెస్ అదంతా చెప్తాను, మీకు చూపిస్తాను. మనం వంటింట్లో చేసుకుందాం, మరి వండుకుందాం రండి. మరి ఇదిగోండి వంకాయలండి. నేను ఈ వంకాయలే తీసుకున్నాను, తను కూడా ఇదే తీసుకోమని చెప్పారు. ఇంకా ఇవి పావు కిలో వంకాయలు. ఇంకా దీనికి చుక్కకూర ఇంతవి నేను 2 కట్టలు తీసుకుంటున్నాను. చుక్కకూర అందరికి తెలిసిందే కదా, ఆకుకూర చుక్కకూర. ఇది పుల్లగా ఉంటుందండి, అందుకనే చాలా బాగుంటుంది అనిపించింది నాకు కూడా. మామిడికాయ వేస్తాం కదా, దాని ప్లేస్లో చుక్కకూర వేసుకుంటాం అంతే. ఇంకా 4 వెల్లుల్లి నేను తాలింపులోకి మిరపకాయలతోటి గ్రైండ్ చేసుకుంటాను. ఇంకా ఒక ఆనియన్ ఈ సైజు తాలింపులోకి. పచ్చిమిర్చి మనము తినే కారం తినేదాన్ని బట్టి ఎవరి ఇష్టానుసారంగా వేసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కొంచెం కారంగా ఈ పులుపు కారం పడుతుంది కాబట్టి కొంచెం నేను ఒక 2-3 ఎక్కువ వేసుకున్నాను. ఇంకా దాంట్లోకి ఇంత చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి, ఈ రెండు కలిపి గ్రైండ్ చేస్తాను. ఒక ఎల్లిపాయ వేసి సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుంటాను, చేసేస్తాను. ఇంకా మనం ఇవి వంకాయలు కట్ చేసుకుందాము. ఈ నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి వంకాయలు ఎప్పుడైనా కూడా. సాల్ట్ వేసిన వాటర్లో కట్ చేసి నేను వండే విధానం నేను చూపిస్తాను మీకు. ఇట్లా తొడిమెలు తీసేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలండి.
ఇట్లా ఈ సైజులో కట్ చేసుకుంటాను నేను అన్నీ. ఇట్లా ఈ సాల్ట్ వాటర్లో కట్ చేసింది అన్నీ ఇట్లా వేసేస్తాను నేను. ఇప్పుడు అన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి నేను కడాయి పెట్టుకున్నాను కూర కోసం. కూర తాలింపు చేసుకుందాం మనము. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను. వంకాయ కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక 50 ml అట్లా వేసాను, అంతే. 50 ml అట్లా వేసాను. ఈ ఆయిల్ వేడెక్కగానే మనము జీలకర్ర కొంచెము అది వేసుకుందాం. ఆయిల్ వేడెక్కనిద్దాం కొంచెం. కొంచెం జీలకర్ర ఒక 2 చిటికెలంత, పావు టీ స్పూన్ కూడా కాదు, తక్కువే. కొన్ని ఆవాలు, ఆనియన్స్, ఇప్పుడు మనం కొంచెం నూనె వేడెక్కింది కదా, సిమ్లో పెట్టుకుందాము. తాలింపు అయ్యేదాకా సిమ్లో పెట్టేద్దాం. కొంచెం కరివేపాకు, ఒక 2 ఎల్లిపాయలు కొట్టేస్తున్నాను. దీంట్లో అల్లం ఎల్లిగడ్డ ఎందుకైనంటే మనం చుక్కకూర వేస్తున్నాం కదా, ఆకుకూరకు ఎప్పుడైనా ఎల్లిపాయ వేస్తేనే బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి కూడా. నేను ఒక వెల్లుల్లి ఒకటే వేస్తున్నాను. చూసారా, కొంచెం పెద్దగా అనుకుందాం స్టవ్. మనకి ఎల్లిపాయ వేయగానే మంచి స్మెల్ వస్తుంది. పసుపు ఒక పావు టీ స్పూను, ఇప్పుడు మనం వంకాయలు వేసేసుకుందాం తాలింపులో. ఇగో సాల్ట్ వాటర్లో మనం తాలింపులు వేసేదాకా ఇట్లే ఉంచాలి, లేకపోతే ఇట్లా ఎర్రగా అయిపోతాయి. ఇప్పుడు ఇట్లా సాల్ట్ వాటర్లో ఉంచినాం కాబట్టి ఇట్లా మంచిగా తెల్లగా ఉన్నాయి. ఇట్లా మనం కట్ చేసినాక కూడా ఎర్రగా అవుతాయి, కొంచెం వగరు వచ్చేస్తాయి అన్నమాట, కలర్ పడతాయి అంటారు. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు తాలింపులు వేసేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం దీన్ని. ఈ లోపల మనము పచ్చిమిర్చి అవి గ్రైండ్ చేసేసుకుందాము. చూసండి మగ్గుతున్నాయి మంచిగా మనకు తాలింపులో. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఇందులో సాల్ట్ వేద్దాం. వంకాయలో ఫస్ట్ సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మనకు కనరెక్కకుండా ఇట్లా చేదెక్కకుండా ఉంటాయి. కొద్దిగా వేసి మూత పెట్టి మగ్గించుకుంటే బాగుంటుంది. ఒక 2 మినిట్స్ పెట్టేద్దాము. చూసారా మంచిగా మగ్గిపోయింది వంకాయలు, మంచిగా చాలా బాగా మగ్గినాయి మన తాలింపులో. ఇప్పుడు మనము ఈ చుక్క కూర వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కారం వేసేద్దాం. చూసిండ్రు కదా, పచ్చిమిర్చి కొబ్బరి గ్రైండ్ చేసిన మీకు చూపించినా కదా, అంత ముక్కే, ఆ చిన్న ముక్క గ్రైండ్ చేసేసిన. ఇదంతా ఇట్లా కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. చూసిన చుక్కకూర అప్పుడే మగ్గిపోయింది. ఇట్లా మనం ముక్కలలో వేయంగానే తొందరగా మగ్గిపోతుంది చుక్కకూర. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. 1 టీ స్పూను ధనియాల పొడి. చాలా కలర్ఫుల్గా అయిందండి కర్రీ, మంచిగా గ్రీన్ ఎల్లో అట్లా అన్నట్టుగా చూసిండ్రు. మనం ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాము. మనకు రెండు కొద్దిగానే ఒక 2 టీ స్పూన్లన్నీ వేసాను.
ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి మనము మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం. ఒక 2-3 నిమిషాలు మగ్గితే అయిపోతుంది కూర మనకు. చూసింటే మన కూర రెడీ అయిపోయింది, ఇప్పుడు దాదాపు అయిపోయిందండి. చూడండి, మంచిగా మెత్తగా మంచిగా ఉడికిపోయింది. మనకంటే మరీ ముద్దలాగా కాలేదు, మనకి ఇట్లా వంకాయలు ఇట్లా ముక్కల్లాగా. ఈ వంకాయ కూర ఇట్లా ముద్దలాగా అయితే కూడా బాగుండదు. అంటే చూడ్డానికి టేస్ట్ ఎట్లయినా ఒకటే, కానీ మనకు ఇట్లా ముక్కలు ముక్కలాగా కూరలాగా అట్లా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. ఇక అయిపోయింది. చాలా సింపుల్ అండి, ఎక్కువ మనకు ఐటమ్స్ కూడా ఎక్కువ పట్టవు, చాలా సింపుల్. నేను కూర డిష్లోకి తీసుకుంటాను. ఇది వచ్చేసిండ్రు మన వంకాయ కర్రీ, ఇంత కలర్ఫుల్గా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. నేను ఇప్పుడు నాకు అన్నం అయితే రెడీగా కాలేదు, చూస్తుంటే రైస్కే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు. కొంచెము కాలుతుందండి, చాలా చాలా బాగుందండి. రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. మా ఫ్రెండ్ చెప్పినట్టుగా చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా చూడండి, చేయండి. మనకు సమ్మర్లో కొంచెం ఏదైనా కర్రీస్ కొద్దిగా పులుపు అట్లా ఉంటేనే నచ్చుతాయి. మళ్ళీ డ్రై కర్రీస్ అయితే మాకైతే ఇష్టం ఉండదు. కొంచెం ఇట్లా కర్రీ టైపు ఫ్రైలు అంటే కూడా సమ్మర్లో అంత ఇష్టంగా తినరు. ఇప్పుడు ఇట్లా కర్రీ మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది, నిజంగా బాగుందండి. మా ఫ్రెండ్స్కి అయితే thanks చెప్పుకోవాలి. లక్ష్మి గారు చూసారా, మీరు చెప్పిన రెసిపీతోటి ఈ కర్రీ చేశాను, మీరు కూడా చూడండి ఈ వీడియో. తను ఇప్పుడు మాకు దగ్గరలో లేదండి, తను కూడా ఫాలో అవుతుంది నా వీడియోస్. Thanks Lakshmi గారు, నాకు ఒక కొత్త రెసిపీ చెప్పినందుకు thank you. మీరు కూడా చూడండి, చెయ్యండి, టేస్ట్ చేయండి. టేస్ట్ వండి టేస్ట్ చేస్తేనే కదా నేను చెప్పేవి కరెక్ట్ ఉన్నాయా లేదా అని మీకు కూడా తెలుస్తుంది. చూసి టేస్ట్ చూసి ఎట్లా వచ్చింది ఎలా ఉంది అనేది చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.